అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్, మధ్యంతర భృతి, 30,000 కోట్ల బకాయిలు, ముగిసిన భేటీ, కీలక నిర్ణయం దిశగా అడుగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో మధ్యంతర భృతికి సంబంధించి 30%తో ఈ దసరా కానుకగా రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. నమ్మి ఓట్లు వేసినందుకు ఉద్యోగులకు వంచన అని చెప్పేసి ఒక మెయిన్ టైటిల్తో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కూటమి సర్కార్పై ఉద్యోగ సంఘాల మండిపాటు అని చెప్పేసి అంటున్నారు. సమస్యలపై సీఎం చంద్రబాబు గారు ఒక్క రోజు కూడా చర్చించకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 16 లక్షల మంది ఉద్యోగుల్లో ఒక్కరూ సంతోషంగా లేరు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పీఆర్సీ లేదు, ఐఆర్ లేదు. ఉద్యోగులకు 30,000 కోట్ల బకాయిలకైతే లిస్ట్ అయితే రావడం జరిగింది. పోరాటాలకు వెనకాడేది లేదు. భాగస్వామ్య పక్షాల సమన్వయ భేటీలో APJAC Amaravati chairman Bopparaju demands. నమ్మి ఓట్లేసి ఎన్నికల్లో గెలిపించినందుకు ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం దారుణంగా వంచిస్తుందని ఉద్యోగ సంఘాలు మండిపడ్డాయి. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సీఎం గారు ఒక్కరోజు కూడా చర్చించిన పాపాన్ని పోలేదని ధ్వజమెత్తాయి. ప్రతి పండుగకు ప్రతిసారి కేబినెట్ సమావేశం జరిగినప్పుడల్లా తమ సమస్యల గురించి ప్రభుత్వం చర్చిస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగిలిందని మండిపడ్డారు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, పీఆర్సీ ఐఆర్కు దిక్కులేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ సిబ్బందితో కలిపి రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగుల్లో ఏ ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వ తీరు పట్ల సంతోషంగా లేరని స్పష్టం చేశాయి. గతంలో 92 రోజుల పాటు పోరాడామని, తమకు పోరాటాలు లెక్క కాదని హెచ్చరించాయి. సో శుక్రవారం నెల్లూరులో భాగస్వామ్య పక్షాల సమన్వయ సమావేశం సందర్భంగా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు విలేకరులతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యను పట్టించుకోకుండా చలకిచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. కనీసం ఎలాంటి ఖర్చు లేని పీఆర్సీ ఉపసంఘాన్ని కూడా నియమించలేదన్నారు. తెలంగాణలో మధ్యంతర భృతి, ఏపీలో పొందుతున్న మధ్యంతర భృతికి ఎంతో వ్యత్యాసం ఉందని, రాష్ట్ర ఉద్యోగులు వేలల్లో నష్టపోతున్నారని చెప్పారు. పదే పదే తమ సమస్యల కోసం ప్రస్తావిస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏ రోజు కూడా చర్చించకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు 30,000 కోట్ల మేర బకాయిలు ఉన్నట్లు సమాచారం ఉందని, దీనిపై అధికారికంగా ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు గారి దృష్టికి తెచ్చి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని 3 నెలల గడువు కావాలని సీఎస్ కోరారన్నారు. ఇప్పటికీ ఒక నెల గడిచిపోయిందని, తక్షణమే ప్రభుత్వం స్పందించి ఉద్యోగుల సమస్యలు తీర్చాలని డిమాండ్లు చేశారు. లేదంటే భాగస్వామ్య పక్షాలతో చర్చించి ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు.